హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేని పేదలకు సంబంధించి గృహ నిర్మాణ శాఖ మరో అవకాశం అయితే ఇచ్చిందండి. సో మీరు వెంటనే నేను చెప్తున్నటువంటి ఈ యొక్క అప్లికేషన్ అండ్ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి వెంటనే ఈ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి మీరు సబ్మిట్ అయితే చేయండి. మీకు ఫ్యూచర్లో ఇల్లు లేదా ఇంటి స్థలం అనేది రావచ్చు అనమాట. సో పూర్తి వివరాలు తెలియజేస్తాను, వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క గృహ నిర్మాణ శాఖ కేవలము ఈ నవంబర్ ముప్పయో తేదీ వరకు మాత్రమే అవకాశం ఇచ్చిందనమాట. ఇల్లు లేని పేదలకు ఇది ఒక మంచి వరంగా అయితే చెప్పుకోవచ్చు. సో మీకు అప్లికేషన్ కావాలన్నా లేదా నేను చెప్పేటువంటి మ్యాటర్ ఇన్ఫర్మేషన్ మొత్తం కావాలన్నా మీకు డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో దాన్ని ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని లైక్ చేయండి, కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి కనుక వచ్చినట్లయితే ఒకసారి ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. మీకు చాలా సింపుల్గా అయితే ఇక్కడ వివరంగా అయితే రాశానన్నమాట. సో ఎందుకు ఏంటి అనేది. సో రాష్ట్రంలో ఇల్లు లేని పేదలకు శుభవార్త. సో గృహ నిర్మాణ శాఖ మరొక అవకాశాన్ని అయితే ఇచ్చిందండి. ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ ద్వారా ఇల్లు లేని వారికి గృహము నిర్మించుకునే దాని కొరకు లేదా గృహ నిర్మాణానికి సంబంధించిన స్థలం కేటాయింపు కొరకైతే దరఖాస్తులను ఆహ్వానిస్తుందన్నమాట. సో వీటిని మీరు ఎక్కడ ఇవ్వాలి, అప్లికేషన్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే అప్లికేషన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో దీన్ని నేరుగా మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా డిజిటల్ అసిస్టెంట్ గారిని అడగండి. సో వారి ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. లేదా ఏఈ కార్యాలయం ఉంటుందన్నమాట. ఇది గృహ నిర్మాణ శాఖకు సంబంధించినటువంటి ఆఫీస్ అన్నమాట. సో అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈ యొక్క అప్లికేషన్స్ అనేటివి ఇవ్వవచ్చు. నవంబర్ ముప్పై చివరి తేదీ అని చెప్తున్నారండి. అందులోనూ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇంతకు ముందు కేంద్ర ప్రభుత్వం ద్వారా లేదా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ ఇంటికి సంబంధించి ఎలాంటి బెనిఫిట్ అనేది మీ ఫ్యామిలీ పొంది ఉండకూడదు అనమాట. అంటే ఇక్కడ బెనిఫిట్ అంటే స్థలము లేదా ఇంటి కొరకు లోను. సో ఈ రెండు ఏవి కూడా పొంది ఉండకూడదని చెప్తున్నారు. సో కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందులోనూ ఇక్కడ కొన్ని అర్హతలు అనేటివి ఉన్నాయి చూడండి. సో దరఖాస్తుదారుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలన్నమాట. రేషన్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు ఎవరికి కూడా గతంలో ఇల్లు లేదా ఇంటి స్థలం కూడా మంజూరు అయ్యి ఉండకూడదని చెప్తున్నారు. అంటే రీసెంట్గా మనకు జగన్ గారి ప్రభుత్వంలో ఈ యొక్క ఒకటి ఒకటిన్నర సెంట్లు స్థలాలు ఇచ్చారు కదా, సో వాటిలో కూడా మీ పేరు అనేది ఉండకూడదు. అసలు ఎలాంటి ఇల్లు అనేది మీకు ఇంతవరకు రావడం, ఆ ఇంటి మీద లోన్ అనేది రావడము జరిగి ఉండకూడదని చెప్తున్నారు సింపుల్గా. అలానే ఇక్కడ దరఖాస్తు చేసుకున్న వాళ్ళు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉండాలన్నారు. అలానే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే అప్లై చేయాలండి. ఎందుకంటే ఇక్కడ మనకు అప్లికేషన్స్ జరుగుతున్నది వచ్చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి అయితే జరుగుతున్నాయి. ఎందుకు ఇక్కడ అప్లికేషన్స్ ఈ యొక్క గ్రామీణ విభాగానికి సంబంధించి జరుగుతున్నాయంటే సో అరవై ఐదు వేల లేఅవుట్స్ అనేటివి, ఓకేనా, అరవై సారీ అరవై ఐదు లక్షల లేఅవుట్స్ అనేటివి ఖాళీగా ఉన్నాయన్నమాట ఆంధ్రప్రదేశ్లో. ఆ లేఅవుట్స్ అన్నీ కూడా గతంలో జగన్ గారు ఇచ్చినట్టు ఉన్నాయి. అలానే కొంతమంది అంతకుముందు ఇల్లు పొందినటువంటి వాళ్ళు అసంపూర్తిగా అయితే ఉన్నాయన్నమాట. ఆ యొక్క లేఅవుట్స్ అనేటివి అలానే ఖాళీగా ఉన్నాయి కాబట్టి వాటిని సో పూర్తి చేసేదాని కొరకు అయితే ఇప్పుడు అప్లికేషన్స్ అనేటివి ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి అయితే తీసుకుంటున్నారు. ఒకసారి అప్లికేషన్ చూడండి, అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలనేది చెప్తాను చూడండి. ఇంటి నివేశ స్థలం కొరకు గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన అప్లికేషన్ అన్నమాట. ఇక్కడ మనకు మొదటిగా అప్లికేషన్ చేసిన తర్వాత ఏ ప్రాసెస్ ఉంటుందో కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే అప్లికేషన్ ఎలా రాయాలనేది చెప్తాను చూడండి. దరఖాస్తుదారుని వివరాలు అంటే ఇంటి పేరు ఎవరి పేరు మీద రావాలి అనే దానికి సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ మీరు రాయాలన్నమాట. ముఖ్యంగా ఇంట్లో ఆడవారి పేరు మీద అయితే మీరు ఇంటి స్థలాన్ని అయితే ఇచ్చుకోండి, ఎందుకంటే సో లేడీస్కే బెనిఫిట్స్ అనేవి ఇస్తారనమాట ఇక్కడ ముఖ్యంగా. ఒకవేళ ఆడవారు లేకపోయినట్లయితే మీరే మగవారైనా సరే అప్లికేషన్ అనేది చేసుకోండి. దరఖాస్తుదారుని పేరు, పూర్తి పేరు అనేది ఇంటి పేరుతో సహా అయితే ఇవ్వాలి. తర్వాత వారి యొక్క తండ్రి లేదా భర్త భార్య యొక్క వివరాలు అయితే ఇవ్వాలన్నమాట. వయసు ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి స్త్రీల పురుషులు అనేది ఇవ్వాలి. తర్వాత మతం ఏంటి, కులం ఏంటి, ఉపకులం ఏంటి, వృత్తి ఏంటి, ఆధార్ నెంబర్ అనేది ఈ బాక్సులలో ఇచ్చేయాలన్నమాట. నెక్స్ట్ లబ్ధిదారుని యొక్క చిరునామా అంటే ఇక్కడ మనకు గ్రామీణ ప్రాంతాల వారికి సంబంధించిన అప్లికేషన్ కాబట్టి ఆ చిరునామా అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ కొన్ని అర్హత వివరాలు అనేటివి వాళ్ళు అడుగుతున్నారు. అవునా కాదా అనేది మీరు టిక్ చేయాలన్నమాట. రేషన్ కార్డు ఉందా అంటే ఉంది అని క్లిక్ చేయండి. సో రేషన్ కార్డు నెంబరు వచ్చేసి ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మీరు ఈ యొక్క నెంబర్ అనేది ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా, లేదు అని ఇవ్వాలి. ఎందుకంటే లేకపోతేనే కదా మీరు అప్లికేషన్ అనేది చేస్తున్నారు. ఇంటి స్థలం కలిగి ఉన్నారా అని అడుగుతున్నారు. సో లేదని చెప్పి అదే కాదు అని చెప్పి ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇంతకు ముందు ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు స్థలం కలిగి ఉన్నారంటే ఇవన్నీ కూడా కాదు అనే పెట్టాలి. ఎందుకంటే కాదు అని పెడితేనే మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేస్తారనమాట. సో కాబట్టి ఇవన్నీ కూడా కాదు అని పెట్టండి. సో లబ్ధిదారుని యొక్క సంతకం ఇవ్వండి, తర్వాత తేదీ ఇవ్వండి మీరు అప్లై చేసే రోజు. ఇక్కడ కేవలము రేషన్ కార్డు కలిగి ఉన్నారంటే అవునని ఇవ్వాలి, రేషన్ కార్డు నెంబర్ ఇవ్వాలి, మిగతావన్నీ కూడా కాదు అని ఇవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా ఎక్కడ ఇవ్వాలి? గ్రామ వార్డు సచివాలయంలో ఇవ్వాలి, లేదా ఏఈ కార్యాలయం ఉంటుందండి మండల స్థాయిలో లేదా జిల్లా స్థాయిలో ఉంటాయి అన్నమాట. సో అక్కడికి వెళ్ళి అప్లికేషన్ అనేది ఇవ్వండి. సో దరఖాస్తుదారులు అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత అప్లికేషన్తో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, bank account passbook xerox, passport size ఫోటోలు, పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ రిక్వైర్మెంట్స్ అయితే ఉంటాయన్నమాట. అవన్నీ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు మీరు అప్లై చేసేసారు. సో అప్లై చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే మీ మీద ఒక సర్వే అయితే జరుగుతుందన్నమాట. ఈ సర్వేలో వచ్చేసి అధికారులు Awas plus twenty twenty four అనే యాప్లో అయితే మీ యొక్క సర్వే వివరాలు అనేటివి అప్డేట్ చేస్తారు. వన్స్ మీ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ప్రజెంట్ ఎన్టీఆర్ స్వగృహ ద్వారా అంటే ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ ద్వారా అయితే మీకు రెండు సెంట్ల స్థలం లేదా మూడు సెంట్ల స్థలం అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా పల్లె ప్రాంతాలకు సంబంధించి అప్లికేషన్స్ కాబట్టి మూడు సెంట్ల స్థలం అనేది మీకు రావడం జరుగుతుందన్నమాట. తర్వాత మీకు ఇంటి నిర్మాణానికి సంబంధించి లోన్స్ అనేవి వస్తాయండి. ఇది వచ్చేసి మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించిన లోన్ అనేది వస్తుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండింటి యొక్క ఆధ్వర్యంలో మీకు ఇంటి కల సాకారం అయితే కానుందన్నమాట. ప్రస్తుతం లోన్ యొక్క వివరాలు రెండు లక్షల నలభై వేల రూపాయలు అయితే ఇస్తారు. వీటిని వివిధ దశల్లో వాయిదాల లెక్కన మీకు చెల్లిస్తూ ఉంటారనమాట. ఇది ఫ్యూచర్లో పెరగవచ్చు లేదా ఇంకా తగ్గించవచ్చు, చెప్పలేం. ప్రస్తుతం మాత్రం రెండు లక్షల నలభై వేలు అని అంటున్నారు. ఇకపోతే ఈ యొక్క ఆప్షన్ త్రీ ఇళ్లకు సంబంధించి పెండింగ్ బకాయిలను ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి కొంతమంది అడుగుతున్నారనమాట. ఆప్షన్ త్రీ కింద ఎవరైతే హౌస్ కన్స్ట్రక్షన్ అనేటివి స్టార్ట్ చేస్తున్నారో వారి యొక్క ఇంటి స్థితిని చూశాకే వారికి బిల్లులు అనేటివి రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ప్రజెంట్ అవన్నీ హోల్డ్ చేసి పెట్టున్నారనమాట. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే ఇంటి నిర్మాణాలకు సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ సమాచారాన్ని మీరు తెలుసుకున్నాను. ఇలాంటి వివరాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మా వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి, మా Telegram channel లో అందుబాటులో ఉంటాయి. మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, వరుసగా ఒకసారి జాయిన్ అయిపోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను.